గ్రామాల్లో బతుకమ్మ ఏర్పాట్లు పూర్తి, ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు. MPDO శంకర్ నాయక్. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని అన్ని గ్రామాల్లో బతుకమ్మ పండుగ సందర్భంగా ఆయా గ్రామాల కార్యదర్శులు ఏర్పాట్లను పూర్తి చేసినట్లు MPDO శంకర్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా మండల ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా మన పర్వతగిరి మండల ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. మన ఇరవై ఒకటో తారీఖు నాడు మన బతుకమ్మ ప్రారంభమవుతుంది. కాబట్టి అన్ని గ్రామాలలో మన పంచాయతీ సెక్రటరీ కార్యదర్శులకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. బతుకమ్మ ఆడుకోవడానికి అనువైన గ్రౌండ్ క్లీనింగు, అట్లాగే లైటింగు, ఆ తర్వాత సౌండ్ సిస్టమ్ ఇవన్నీ ఏర్పాట్లు చేయడం చెప్పేసి అందరు పంచాయతీ సెక్రటరీలు మన మండలంలో ఉన్న పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన మహిళా ఆడపడుచులందరికీ వాళ్ళు భక్తి శ్రద్ధలతో బతుకమ్మను ఆడుకొని సజావుగా పిల్ల పాపలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగు జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పేసి తెలియపరచడం జరిగింది. Thank you.